అందరికీ నమస్కారం. నాకు వంటలంటే ఎంత ఇష్టం అంటే కామన్ పీపుల్ చేసే వంటలతో పాటు సెలబ్రిటీస్ చేసేవి కూడా ట్రై చేస్తూ ఉంటాను. చాలా రోజుల క్రితం రాహుల్ గాంధీ గారు లాలూ ప్రసాద్ యాదవ్ గారితో కలిసి వండిన ఒక మటన్ రెసిపీ అయితే చూశాను అనమాట. అది నేను ఇంట్లో 2-3 సార్లు ట్రై చేశాను. మా ఫ్యామిలీ వాళ్ళకి చాలా బాగా నచ్చింది. బీహార్ స్టైల్లో చేసే ఈ రెసిపీ ఆల్మోస్ట్ చంపారన్ మటన్లానే ఉంటుంది, కానీ కొద్దిపాటి తేడాలతో మరింత రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను షేర్ చేసిన ఈ వీడియోలో వంటల మీద నాకుండే ఇంట్రెస్ట్ని చూడాలి తప్ప దయచేసి పొలిటికల్ కామెంట్స్ ఏమీ పెట్టొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఆ వీడియోలో చూసిన దాన్ని బట్టి ఇంకా నా సొంత ఐడియాతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో 3 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల మిరియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను తోక మిరియాలు, 3 నల్ల యాలకులు, 10 వరకు యాలకులు, 10 వరకు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, చాలా చిన్న జాజికాయ ముక్క, కొద్దిగా జాపత్రి, ఒక మరాఠీ మొగ్గ వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఈ కూర చూడ్డానికి కొంచెం బ్లాక్ కలర్లో ఉండి మంచి స్పైసీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను మిరియాలు 2 స్పూన్ల వరకు వేశాను. ఇక్కడ వేసిన ఏ మసాలాలైనా కానీ మీ ఇష్టానికి తగ్గట్టు, అభిరుచికి తగ్గట్టు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు కసూరి మేతి వేసి అర నిమిషం పాటు కలిపి స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు, 2 అంగుళాల అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ముక్కలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు వేసి ఇవన్నీ మెత్తని పేస్ట్లా అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే ఇది నలగడం కోసం 2-3 స్పూన్ల వరకు నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని 4-5 వెల్లుల్లిపాయల్ని తీసుకొని పైన ఉండే పొట్టుని ఇంకా లోపల ఏమైనా తాలుపాయలు, ఫంగస్ లాంటివి ఉన్నట్లయితే తీసేయాలి. ఆ తర్వాత పైన ఉండే ఈ తొడిమిలో కూడా మట్టి లాంటివి ఏమైనా ఉంటే ఇలా చాకుతో తీసేసి ఆ తర్వాత నీళ్లలో వేసి బాగా కడిగి రెడీ చేసుకోవాలి. బీహార్ వాళ్ళు సాధారణంగా నాన్ వెజ్ ఏది వండినా కానీ ఇలా వెల్లుల్లిపాయల్ని తప్పకుండా వేస్తారు. ఇవి కూరలో ఉడికిన తర్వాత మెత్తగా మంచి రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చక్కగా కడిగిన వీటిని పక్కన పెట్టుకుని ఒక వెడల్పాటి పళ్ళెంలో చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న కిలో మటన్ని తీసుకోవాలి. అయితే ఈ కూరని మట్టి పాత్రలో వండుతాం కాబట్టి లేత మటన్ తీసుకున్నట్లయితే చక్కగా ఈజీగా ఉడుకుతుంది. ఒకవేళ మీకు కావాలంటే కుక్కర్లో అయినా వండుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో 4-5 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. ఈ కూరలో ఉల్లిపాయలు కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే వేస్తారు కాబట్టి కిలో మటన్కి దాదాపు 400 గ్రాముల నుండి అరకిలో వరకు వేసుకోవచ్చు. తర్వాత 5-6 ఎండుమిర్చీలు వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చీలను దంచిన పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ లేనట్లయితే ఇంతకుముందు మసాలాలన్నీ గ్రైండ్ చేసుకున్నప్పుడే పచ్చిమిర్చీలు కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలి. దీంట్లో మనం రెగ్యులర్గా వాడే టేబుల్ సాల్ట్ కాకుండా కళ్ళుప్పు వేసుకున్నట్లయితే కూర టేస్ట్ మరింతగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 2-3 స్పూన్ల వరకు కారం వేసుకొని పావు స్పూన్ పసుపు కూడా వేసి ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న కిలో మటన్కి ఈ మసాలా అంతా సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. అయితే ఇవి హైబ్రిడ్వి కాకుండా నాటువి వేసుకున్నట్లయితే మంచిది. ఇప్పుడు ఈ కూరకి మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ రావడం కోసం ఆవాల నూనెని వాడతారు. స్టవ్ మీద ప్యాన్లో దాదాపు అరకప్పు వరకు ఆవాల నూనె వేసుకొని ఇది పొగ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఇది దాదాపు 150 ml వరకు ఉంటుంది. ఇలా వేడి చేయడం వల్ల దీనికుండే ఒక రకమైన పచ్చివాసన తగ్గి కూర టేస్ట్ మరింతగా బాగుంటుంది. ఇప్పుడు వేడి చేసిన ఈ నూనెని ఈ మసాలాలన్నిటితో పాటు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఆగి ఇది చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు ఈ మసాలాలన్నీ మటన్కి పట్టేలా బాగా కలపాలి. చాలా కాలం క్రితం ఈ రెసిపీ నేను ట్రై చేయకముందు ఇలా పచ్చి మటన్ని కలిపి పెట్టేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో అనుకునేదాన్ని, కానీ ఇది ట్రై చేసిన తర్వాత ఇలా సింపుల్గా కలిపి పెట్టినా కానీ ఎంత టేస్ట్గా ఉంటుందో అర్థమైంది. ఈ కూరకి ఆవాల నూనె చాలా టేస్టీగా ఉంటుంది, కానీ కొందరికి ఆ ఫ్లేవరే నచ్చకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఇంట్లో వాడే ఏ నూనెైనా వేసుకోవచ్చు. ఇదంతా చక్కగా కలుపుకున్న తర్వాత కూర వండడానికి అనుకూలంగా కొంచెం లోతుగా మందంగా ఉండే మట్టి కడాయిని స్టవ్ మీద పెట్టుకుని 2-3 స్పూన్ల వరకు మంచి క్వాలిటీ ఉండే గేదె నెయ్యి వేసుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్టు ఆవాల నూనె ఇష్టం లేని వాళ్ళు మామూలు నూనె వేసుకోవచ్చు, కానీ నెయ్యి మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో మసాలాలన్నీ పట్టించిన మటన్ని వేసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఈ కూరకి ఆవాల నూనె ఇంకా నెయ్యి కలిపి దాదాపు 200 గ్రాముల వరకు వేసుకున్నట్లయితే గ్రేవీ మంచి పూసపూసగా ఉండి చాలా రుచిగా ఉంటుంది. మూత పెట్టిన తర్వాత మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి అరగంట పాటు అస్సలు కదపకుండా నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు ఇలా ఆవిరి బయటకు వస్తూ ఉంటుంది. సరిగ్గా అరగంట తర్వాత మూత తీసి ఒకసారి కూరంతా బాగా కలపాలి. మనం లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించడం వల్ల కూరలో నుండి నీళ్లు ఇలా ఊరుతూ ఉంటాయి. ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత కూరంతా చక్కగా సర్ది మళ్లీ మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక అరగంట పాటు ఉడకనివ్వాలి.
అయితే అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. కూర మరికొంచెం సేపు ఉడికిన తర్వాత మూత తీసి మనకి గ్రేవీగా కావాలంటే కొన్ని నీళ్లు వేసి ఉడికించుకోవచ్చు. గ్రేవీ అవసరం లేదనుకుంటే ఈ నీళ్లన్నీ ఎగిరిపోయే వరకు నెమ్మదిగా ఉడికించుకోవచ్చు. ఇక్కడ మిక్సీలో కొన్ని నీళ్లు వేసి ఆ మసాలా నీళ్లను ఇందులో వేస్తున్నాను కాబట్టి చన్నీళ్లే వేసేసాను. ఇంతకన్నా ఎక్కువ క్వాంటిటీలో నీళ్లు వేసుకునేలా ఉన్నట్లయితే వేడివేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఈ కూరని ట్రెడిషనల్ పద్ధతిలో ఇలా ఓపెన్గానే వండుతారు కాబట్టి ఇది ఉడకడానికి దాదాపు గంట వరకు టైం పడుతుంది. అంత టైం పట్టకూడదు, ఇంకా గ్యాస్ వేస్ట్ అవ్వకూడదు అనుకున్నట్లయితే ఇలా కూర నెమ్మదిగా సగం పైన ఉడికిన తర్వాత అప్పుడు కూర ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు వేసి కుక్కర్లో 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. దాదాపు గంట పైన ఉడికిన తర్వాత ముక్క చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అయిపోయినట్లే. ఈ కూరలో మిరియాలు, కారం, ఎండుమిర్చి, పచ్చిమిర్చీల పేస్టు ఇవన్నీ వేయడం వల్ల మంట ఎక్కువైపోతుందేమో అని కొందరు అనుకుంటూ ఉంటారు. కానీ మటన్కి ఒక రకమైన స్వీట్నెస్ ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసాం కాబట్టి మసాలాలన్నీ సరిగ్గా సరిపోతాయి. ఈ రెసిపీ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసి టిప్స్ అన్నీ జాగ్రత్తగా విని అప్పుడు ట్రై చేయండి. మెత్తని ముక్కలతో ఇంకా పూసపూసగా ఉండే ఈ గ్రేవీతో పాటు తింటుంటే వెన్నలా ఉండే ఈ వెల్లుల్లిపాయల్ని వేడివేడిగా అన్నంతో కానీ రోటీ, చపాతీ, జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు వేటితో తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. రాహుల్ గాంధీ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు కలిసి చేసిన ఈ రెసిపీకి సంబంధించిన వీడియో లింక్ని మన వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అవసరమైన వాళ్ళు చెక్ చేయండి. చాలా సింపుల్గా చేసుకునే కూరే అయినా కానీ మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ బీహారీ వంటకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.